ఎన్టీఆర్ పై సంచలన కామెంట్లు చేస్తుందట నారా బ్రాహ్మిణి. జూనియర్ ఎన్టీఆర్ పై నారా బ్రాహ్మిణి సంచలన కామెంట్లు చేసినట్టుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ మా అన్నయ్య ప్రతి విషయంలో మమ్మల్ని గురించి ఎంతో ఆలోచిస్తారు. తన బాబాయ్ బాలయ్య అంటే ఆయనకి బాగా ఇష్టం. అలాంటిది ఎన్టీఆర్ మీద అనవసరంగా బాలయ్య కోపడ్డారని, బాలయ్య బాబు గారు దూరం పెట్టారని రకరకాలుగా చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటూ నారా బ్రాహ్మిణి చెప్తున్నారు. అనవసరంగా సోషల్ మీడియాలో నందమూరి కుటుంబాల మధ్య విభేదాలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని, అది నిజం కాదని, కావాలనే మరి కుటుంబాన్ని టార్గెట్ చేయాలనుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఎన్టీఆర్ గారు ఎప్పుడు మా వెంటే ఉంటారు. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తారు. అందులో ఆయన సపోర్ట్ చేయను అనకపోవడానికి ఏమీ లేదు. స్వయంగా ఆయన సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఆ విషయాలన్నీ కూడా కన్ఫర్మ్ చేసేస్తే మరి నిజంగానే భారీగా విజయం సాధిస్తారని, అందుకే నేనే వచ్చానంటూ చెప్తోంది నారా బ్రాహ్మిణి. మా అన్నయ్య ఎన్టీఆర్కి మా నాన్నగారికి మధ్య విభేదాలు అనేవి కేవలం పుకార్లు మాత్రమే. సో మరి బాబాయ్ గారు అంటే ఆయనకి విపరీతమైన గౌరవం. అందుకే నేరుగా మాట్లాడే పరిస్థితులు చాలా అరుదుగా ఉంటాయి. అది చిన్నప్పటి నుంచి వచ్చేస్తుంది ఆయనకి, అంతే తప్ప ఇంకే ఇబ్బంది లేదని, నిజంగా ఆయన కనుక అలా ఉంటే ఇంకెంత ఇంకోసారి ఆ మాట పేరు కూడా తీసే అవకాశం లేదని అలా ఉంటుందంటూ రచ్చరచ్చ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ పై అయితే నారా బ్రాహ్మిణి చేసిన కామెంట్స్ అయితే ఎంతో వైరల్ అవుతోంది. సో ఎన్టీఆర్ మా కుటుంబ సభ్యులే అని, ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్ట్ అని, అనవసరంగా రాద్ధాంతం చేసి పండగ చేసుకుని పబ్బం కొట్టుకుంటున్నటువంటి వైసీపీకి నోరు మూసే టైం దగ్గర పడుతోందని, పవన్ కళ్యాణ్కి జనసేన కూటమికి సంబంధించిన విషయంలో తెలుగుదేశం ఎప్పుడూ welcome చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది.